అందరూ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని ఆ రోజు ఆహ్వానించండి. పార్టీ కార్యకర్తల్ని, శ్రేణులను, ఉద్యమకారులను అందరినీ పిలుచుకుంటే అందరం ఒక్కసారి కలుసుకోవచ్చు, మన పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకోవచ్చు. ఆ దీక్షా దివస్ను చాలా ఘనంగా జరుపుకుందాం అనేటువంటిది నా సూచన మీ అందరికీ. అంతేకాకుండా ఇంకొక ప్రతిపాదన కూడా మీ ముందు పెడుతున్నది, రాష్ట్ర వ్యాప్తంగా నా ప్రతిపాదన. ఉద్యమంలో నేను, మీరందరూ మీ ఫోన్లలో దాచుకున్నారు, భద్రంగా దాచుకున్నారు. ఉద్యమంలో నేను అని ఒక సోషల్ మీడియా పోస్ట్ చేయండి. ఎప్పుడు చేయండి? డిసెంబర్ 29 నాడు, దీక్షా దివస్ నాడు పొద్దున్నే, నవంబర్ 29 పొద్దున్నే, దీక్షా దివస్ రోజు నవంబర్ 29 పొద్దున్నే ఉద్యమంలో నేను అని మీ ఉద్యమ జ్ఞాపకాలను పోస్ట్ చేయండి. ఒక మంచి ఫోటో కానీ, ఉద్యమంలో మీ భాగస్వామ్యం ఉంటుంది కదా, ఓ రోజు రాస్తారోకో చేసి ఉంటారు, నిరాహార దీక్ష చేసి ఉంటారు, అరెస్ట్ అయ్యి ఉంటారు, పోలీసు వాళ్ళ చేత పోరాటం చేసి ఉంటారు. మనం ఎన్నో పోరాటాలు చేసినాం ఉద్యమంలో. మీ ఫోటోలు ఉంటాయి, మీ జ్ఞాపకాలు ఉంటాయి, మీ వీడియోస్ ఉంటాయి. సో ఉద్యమంలో నేను అని ప్రతి ఉద్యమకారుడు ట్విట్టర్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, వేరియస్ సోషల్ మీడియాస్లో తప్పకుండా మీరు పోస్ట్ చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా. నవంబర్ 29 నుంచి డిసెంబర్ 9 దాకా పోస్ట్ చేయండి. రోజు ఒకటి చేయొచ్చు, చాలా ఉంటాయి మీ దగ్గర ఉద్యమ పోరాట చిహ్నాలు. రోజు ఒకటి పోస్ట్ చేయండి. నవంబర్ 29 నాడు పొద్దున స్టార్ట్ చేసి రోజు ఒక సోషల్ మీడియా పోస్ట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్లో, ఫేస్బుక్లో తప్పకుండా పోస్ట్ చేయండి. ఆనాటి ఉద్యమ జ్ఞాపకాల్ని నెమరు వేసుకుందాం, ఆ ఉద్యమ స్ఫూర్తిని మళ్ళీ రగిలిద్దాం. నిజంగా చెప్పాలంటే కేసీఆర్ లేని తెలంగాణ లేదు. ఇవాళ ఎవడెవడో ఏదేదో మాట్లాడుతుండు. అసలు కలలో కూడా కేసీఆర్ తెలంగాణకు నష్టమయ్యే పని చేస్తాడు ఆయన? ప్రాణాన్నే లెక్క చేయకుండా ప్రాణాన్నే ఫనంగా పెట్టి తెలంగాణ తెచ్చిన మహనీయుడు కేసీఆర్. ఇవాళ ఆయనను పట్టుకొని రేవంత్ రెడ్డి అండ్ ఓ గ్యాంగ్ ఉన్నది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు. అసలు కేసీఆర్ గారు ఆయన కలలో కూడా తెలంగాణకు నష్టమయ్యే పని చేయడు. ఎప్పుడూ తెలంగాణ కోసం కలలు కన్నాడు, తెలంగాణ కోసం పోరాటం చేసిండు, తెలంగాణ కోసం త్యాగానికి సిద్ధపడ్డాడు, కొన్ని దశాబ్దాల కలను నిజం చేసిండు, కోట్ల మంది ఆకాంక్షల్ని నెరవేర్చిండు కేసీఆర్. అలా ఆ కేసీఆర్ గారు ఇలా తెలంగాణను 10 ఏళ్లు పాలించి అద్భుతంగా ఈ రాష్ట్రాన్ని దేశానికి దిక్సూచిగా నిలిపిండు. అబద్ధాలు చెప్పి, మాయమాటలు చెప్పి ఇవాళ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్. 42% బీసీ రిజర్వేషన్ అన్నారు, ఉన్నది కూడా కొట్టారు. కేసీఆర్ గారు ఉండగా 24% ఉండే, ఇవాళ 17% కూడా రాలే, 17% కూడా రాలే. కొండంత రాగం పాడేదో గాడిద పాట పాడింది అన్నట్టు కొండంత రాగం తీసిండు. 42 42 అని నాటకాలు ఆడిండు, ఉన్న 24 కూడా కొట్టిండు, ఇలా 17%కి పరిమితం చేసిండు.
బతుకమ్మ చీరలు ఎగబెట్టిండు, ఒక్క చీర ఇచ్చిండు. ఆ చీర కూడా ఎట్లున్నది? ఇప్పుడు కేసీఆర్ గారేమో పండుగ పండుగకు చీర ఇస్తే ఈయన ఓట్ల కోట్లకు చీరలు ఇస్తా అంటుండు. ఇప్పుడు సిద్దిపేట టౌన్లో ఓట్లు లేవు, గజ్వేల్ టౌన్లో ఓట్లు లేవు, దుబ్బాక హుస్నాబాద్ టౌన్లో ఓట్లు లేవు, ఆడ చీరలు రాలే. సర్పంచ్ ఎలక్షన్లు ఊర్లలో ఉన్నాయని గాయాడ మాత్రమే ఇచ్చిండు. అది కూడా ఆడ ఎవరికి ఇచ్చిండు? కేవలం మహిళా సంఘాలకే ఇచ్చిండు. కేసీఆర్ గారు ఉండగా 1,30,00,000 చీరలు ఇస్తుండే పండుగకు పండుగకు. ఈయన ఎంత ఇచ్చిండు అంటే 50 లక్షలు ఇచ్చిండు, అంతే, సగం సగం కూడా ఇయ్యలే. అంటే ఇదంతా ఓట్ల రాజకీయం, ప్రేమ గల్ల రాజకీయం కాదు. ప్రజల మీద ప్రేమ లేదు, ఎంతసేపు ఓట్ల రాజకీయమే తప్ప రాష్ట్రం మీద ప్రేమ లేదు, ప్రజల మీద ప్రేమ లేని ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అంటే పోరాటాలు త్యాగాల నుంచి వచ్చిన కేసీఆర్కు ఈ అడ్డదారిలో వచ్చిన వాళ్లకు కంపారిజన్ ఉండదు వీళ్ళకు. ఎంతసేపు వీళ్ళకి షార్ట్ కట్. 100 అబద్ధాలు ఆడన్నా పెళ్లి చేయాలని వెనకట్టుకోడు
అంటే 100 అబద్ధాలు ఆడి కుర్చీలో కూర్చోవాలని రేవంత్ రెడ్డి అంటుండు. అది ఇలా మనకు వాళ్ళకున్న తేడా. ప్రాణం పోయినా పర్వాలేదు తెలంగాణ రావాలి, కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అన్న నాయకుడు కేసీఆర్. ఆ కేసీఆర్ ఇలా తెలంగాణకు అన్యాయం చేసిండు అని కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడితే ప్రజలు నవ్వుకుంటారు. కేసీఆర్ గారు లేకపోతే అసలు ఈ కాళేశ్వరం నీళ్లు మన సిద్దిపేటకు వచ్చినా? ఇవాళ బంగారం వాళ్ళు 2 పంటలు పండుతున్నాయంటే మనకు తెలియదా? గా కాళేశ్వరం కాలువలు తవ్వుతలేరు. మా ప్రభాకర్ అన్న ఊకే బాధపడుతుంటాడు నాతోని. కండ్ల ముంగట నీళ్లు కనబడతాయి, బుడ్డంత కాలువ తీద్దామంటే 2 ఏళ్లల్లా ఒక్క రూపాయి ఇస్తలేడు రేవంత్ రెడ్డి, ఒక్క కాలువ తవ్వుతలేడని బాధపడతా ఉంటాడు. అప్పుడప్పుడు సొంతం డబ్బులు పెట్టి మిషన్ పెట్టి ఆయన్నే కాలువ తవ్విస్తుండు లాస్ట్. అంటే ఇవాళ ఎందుకు తవ్వుతలేడు కాలువ? కాళేశ్వరం కూలిందని అబద్ధం ఆడే. కాలువ తవ్వి నీళ్ళు ఇస్తే అగో ఎట్లా వారుతున్నాయి రా అంటారు జనం. ఇప్పుడు రంగనాయక సాగర్లో నిండా నీళ్లున్నాయి, మల్లన్న సాగర్లో నిండా నీళ్లున్నాయి, కొండపోచమ్మ సాగర్లో నిండా నీళ్లే ఉండేనే ఉండే కాళేశ్వరం నడవనే పట్టే మోటార్లు. కాలువ తవ్వి నీళ్ళు ఇస్తే నువ్వు మొన్నటిదాకా కూలిందంటే నీళ్ళు ఆడికెళ్ళి వచ్చినాయి రా అని జనం అంటారేమో అని వాడు కాలువ తవ్వుతలేదు. ఇంత దుర్మార్గం. చూడండి, ఒక ముఖ్యమంత్రి అయితే ప్రజలకు 4 కాలువలు తవ్వాలి, 4 ఎకరాలకు నీళ్ళు ఎక్కువ ఇవ్వాలి, 4 క్వింటళ్ళు పంట ఎక్కువ పండాలని ఆలోచిస్తాడు. కానీ ఎంత మూర్ఖుడు అంటే రాజకీయం ఎక్కువ, ప్రజల మీద ప్రేమ లేదు. ప్రజల కంటే వాళ్ళకు రాజకీయమే ముఖ్యం. అట్లాంటి ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు కూడా అర్థమవుతా ఉంది. తప్పకుండా భవిష్యత్తు మనదే ఉంటుంది. సరే, మనం రాజకీయాలు సందర్భం ఉన్నప్పుడు మాట్లాడుకుందాం. ఎల్లుండి మనకు దీక్షా దివస్. తెలంగాణ ప్రజల ఆకాంక్షల్ని నిజం చేసిన దినం, ఉద్యమాన్ని మలుపు తిప్పిన దినం కనుక మరి పెద్ద ఎత్తున ఎల్లుండి మరి టైం మరి మెయింటైన్ చేయాలి. 10 గంటలకు మనం రూరల్ పోలీస్ స్టేషన్ అంబేద్కర్ స్టాచ్యూకు పూలమాల వేసుకొని 11 వరకు ఇక్కడ చేరుకుందాం. 11 నుంచి 1:30 వరకు సభ జరుపుకుందాం. మనం మరి అంబేద్కర్కు పూలమాల, జయశంకర్ సార్కు పూలమాల, అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించడం, తెలంగాణ తల్లికి పూలమాల వేయడం, ఫోటో ఎగ్జిబిషన్, ఉద్యమ జ్ఞాపకాలను గుర్తు చేసే విధంగా ఫోటో ఎగ్జిబిషన్ ప్రదర్శన, then ఆ తర్వాత మనం అమరుల కుటుంబాలకు సన్మానం, ఆ తర్వాత మన సభ జరుపుకుందాం. ఇది మన ప్రోగ్రాం. దీని గురించే ఇవాళ మనం సన్నాహక సమావేశాలు పెట్టుకున్నాం. మళ్ళీ ఎవరు ఎవరికి చెప్పలేదని అనొద్దు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ముఖ్యులే. మీ మండల గ్రూప్లో, మీ విలేజ్ గ్రూప్లో, మీ కాన్స్టిట్యున్సీ గ్రూప్లో మెసేజ్ పెట్టండి, అందరికీ తెలియజేయండి. అందరూ పెద్ద ఎత్తున వచ్చి మరి ఎల్లుండి దీక్షా దివస్ను విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ జై తెలంగాణ.